Good morning everyone, మీరు చూస్తున్నారు సెవెన్ టీవీ ఛానల్. సండే వచ్చింది కాబట్టి యాజ్ యూజువల్ జరిగేటువంటి నాటుకోళ్ల మార్కెట్ గురించి ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఎటువంటి ఆలస్యం లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. Let's start it.
Kondapalem. మీ పేరు? కాంటాక్ట్ నెంబర్ ఉందా? Mobile number? రెండు వేలు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి వచ్చారు?
Indukurpet.
Indukurpet. Contact number ఉందా మీది?
Nine double eight five seven five seven double two nine.
Nine double eight five seven five seven double two nine. మీ పేరు?
Harikrishna.
Harikrishna. పదిహేను వందలు. ఏ ఊరు మీది? కాంటాక్ట్ నెంబర్ ఉందా?
తొంభై ఆరు యాభై రెండు ముప్పై నాలుగు తొంభై రెండు ఇరవై.
మీ పేరు?
సార్ పట్టాపిల్ల సార్, అది నాలుగున్నర.
ఆ వెనకాలది?
ఇది ఐదు వేలు సార్.
ఇంకేమున్నాయి మనవి? ఇదెంత?
అది ఐదున్నర సార్.
ఐదున్నర. వైట్?
ఆరున్నర సార్.
ఏదేం చెప్తున్నావు?
నాలుగున్నర సార్, నాలుగు వేలు ఫైనల్.
కాంటాక్ట్ నెంబర్ చెప్పు sir.
Nine six five two five three seven double eight four.
ఇవే కాకుండా వేరే జాతులు ఏమైనా ఉన్నాయా?
ప్రతి ఆదివారం కోళ్ళు ఉంటాయి మన కాడ. అన్ని కేరళకి ఇక్కడ సేలానికి సంబంధించిన బ్రిక్స్.
ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా ఇస్తావా?
ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ పంపిస్తా. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అధికంగా పెట్టుకోవాలి.
నాలుగున్నర. నాలుగున్నర. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు? నెల్లూరే. కాంటాక్ట్ నెంబర్ ఉందా? చెప్పు.
Nine one double zero four five zero eight
Nine one double zero four five zero eight one nine. మీ పేరు? ఇవే కాకుండా వేరే జాతులు ఏమైనా ఉన్నాయా?
లేవు.
జత ఐదు వేలు.
ఏడు వేలు ఏడు వేలు.
ఏడు వేలు. కింద ఉన్నవి?
అవి కూడా సార్.
మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
Six three zero double two six eight seven one four.
Six three zero double two six eight seven one four. మీ పేరు?
Ashraf, Ranganpeta, Nellore.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? Transportation available ఉందా? రేట్ ఎంత? రేట్ ఎంత చెప్తున్నారు? ఎంత నుంచి ఉన్నాయి, ఎంత వరకు ఉన్నాయి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వెంకటేశ్వరం. కాంటాక్ట్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు. లేదా? ఎంత?
Four thousand five hundred.
Four thousand five hundred. Contact number చెప్పు.
Double nine eight nine seven two seven double three seven.
Double nine eight nine seventy seven double three seven. మీ పేరు?
Syed.
Syed. ఇవి నీయేనా?
ఇది
ఇవి ఫోర్ థౌజండ్. సేమ్ నెంబరే.
ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
Five hundred. Contact number చెప్పు.
Nine double five zero nine double seven double one zero.
Nine double five zero nine మీ పేరు?
Mansoor,
Mansoor. Location ఎక్కడ?
Nellore Mypadu gate.
మూడు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎల్లాయిపాలెం. మీ పేరు? కాంటాక్ట్ నెంబర్ ఉందా? మొబైల్ నెంబర్ ఉందా? లేదు.
చెప్తున్నారు ఇది
పదమూడు వేలు అన్న.
ఎన్ని మంత్స్ బేబీ ఇది?
Three months.
Three months. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంగం.
సంగం. కాంటాక్ట్ నెంబర్ ఉందా?
ఉందన్న.
నెంబర్ చెప్పండి.
Six three zero five double four three four three eight.
Six three zero five double four three four three eight. మీ పేరు?
రాజా అన్న.
రాజా. ఇవే కాకుండా ఇంకేమైనా ఉన్నాయా? ట్రాన్స్పోర్టేషన్ ఇస్తారా?
నియర్ బై ఇస్తాను అన్న.
నియర్ బై ఇస్తారు. ఓకే.
పచ్చకాకన్నా.
పచ్చకాకి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ పేరునా? శంకరయ్య. కాంటాక్ట్ నెంబర్ ఉందనా? మొబైల్ నెంబరు నెంబర్ చెప్పండి.
అరవై రెండు
అరవై రెండు ఎనభై ఒకటి సున్నా నాలుగు పదిహేను అరవై నాలుగు.
పదిహేను అరవై నాలుగు.
వేరే ఊరికి ఏమన్నా ట్రాన్స్పోర్ట్ ఇస్తారా?
ప్రస్తుతం నాకు ఉండేది లేవు, లేవు, ఇంకా లేవు.
ఓకే, ప్రస్తుతానికైతే ఇవే ఉన్నాయి. ఎంత
మేల్ పదమూడు వేలు.
ఆ బ్రీడ్ ఏంటిది?
Golden retriever.
Golden retriever. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Nellore B V Nagar.
B V Nagar, Bhaktavatsalam Nagar. Okay, contact number ఉందా?
ఉంది.
నెంబర్ చెప్పండి.
Nine three four seven three seven three two six one.
Nine three four seven three seven three two six one. మీ పేరు?
Dinesh Kumar.
Suresh Kumar.
Dinesh Kumar.
Dinesh. Last price ఎంత ఉంటుంది ఒకవేళ ఇస్తే?
Male పన్నెండు, ఫిమేల్ పదకొండు.
పన్నెండు వేలు ఇస్తారు. ఓకే. ఎన్ని మంత్స్ బేబీ ఇది?
Thirty five days.
Thirty five days. Male ఎన్ని ఉన్నాయి, ఫీమేల్ ఎన్ని ఉన్నాయి?
మేల్ మూడు ఉన్నాయి, ఫిమేల్ రెండు ఉన్నాయి.
ఫీమేల్ రెండు ఉన్నాయి. టర్కీ కోళ్ళు. ఎంత దీని వయసు ఎంత?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? వచ్చి మీ పేరునా?
బాబు.
బాబు. కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా? మొబైల్ నెంబర్ ఏమైనా ఉందా?
ఉంది.
నెంబర్ చెప్పండి.
నాకు.